కాకాజీ కాకా వెంకటస్వామి కాకా అమర్ రహే, అమర్ రహే.
పదవులు అధిరోహించి కేంద్ర మంత్రిగా మరి అన్ని శాఖలు ఆ రోజు అధిరోహించినటువంటి గొప్ప నాయకులు వెంకటస్వామి కాక గారు. మరి వారి ఆశయాల కొనసాగింపుగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈరోజు వారి కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరిగింది. వారి ఆశయాలు కొనసాగింపుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా మరి వారు అడుగు చూపినటువంటి అడుగుజాడలో నడుస్తామని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారు చేసినటువంటి అవిరళ కృషి ఈ సూర్యచంద్రులంత వరకు మర్చిపోలేనిది. వారు పారిశ్రామిక కేంద్రమైనటువంటి గోదావరిఖని రామగుండం ప్రాంతాలే కాకుండా ఈ దేశంలో మరి కార్మిక కర్షకులు అందరికీ కూడా అండగా నిలిచి, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి వారు చేసినటువంటి మరి కృషి మరి ఎప్పటికీ మర్చిపోలేనిది. వారిని తప్పకుండా వారి అడుగుజాడల్లో నడుస్తూ కాంగ్రెస్ కార్యకర్తలుగా మరి వారి ఆశయాల కోసం కట్టుబడి ఉంటామని కంకణబద్ధులమై ఈ సందర్భంగా మరి మరొకసారి మరి ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేసినటువంటి మా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
ప్రజా నాయకుడు ఈరోజు కాకా వెంకటస్వామి గారి జయంతి వేడుకలు పురస్కరించుకొని మన కరీంనగర్ పట్టణంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వివిధ హోదాలో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, యూత్ కాంగ్రెస్ మరియు ఎన్ఎస్ మరి అదేవిధంగా లోగడ అన్ని పదవులు కొన్ని విధాల పదవులు అధిరోహించిన పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. కాకా గురించి చెప్పాలంటే బ్రహ్మాండంగా ఒక దళిత బిడ్డ, అందరికీ ప్రజలలో లీనమై ప్రజాక్షేమ ధ్యేయంగా పాటుపడిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు నేనున్నాని ధైర్యం చెప్పిన వ్యక్తి. ఆ రోజు నాలుగు సార్లు పెద్దపల్లి నుంచి మూడు సార్లు మన సిద్దిపేట నుంచి లోకసభకు ఎన్నికైన వ్యక్తి మరియు మంత్రిగా వ్యవహరించిన వ్యక్తి. అట్టి గొప్ప మేధావి ఆలోచన విధానాలను, వాళ్ళ ఆశయాలను మనం కొనియాడుకుంటూ వాళ్లకు మార్గదర్శకంగా ఇచ్చిన సూచనలు పాటించుకుంటూ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేయడానికి అందరం సమగ్రంగా కృషి చేయాలని కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్.